బుద్ధుడు యొక్క జీవిత పర్యంత్రలో బౌం అనేటువంటి ముఖ్యమైన అంశంగా ఉంది అందువల్ల ప్రతి నెల ముంగోలు బౌద్ధ ప్రచార కేంద్రం ఆధ్వర్యంలో మనం బౌద్ధ ధర్మ ప్రచార కార్యక్రమాన్ని ఉపయోగపడుతున్న ప్రజల నుంచి పరిచయం చేస్తాం బౌద్ధ మతం అంటే మనిషి మతం ఇతర మతాలకి ఈ మతానికి తేడా ఉంది అవి దేవుళ్ళని బోధిస్తారు మాట్లాడని బ్రాహ్మలకు బోధిస్తారు ఇక్కడ మనుషులు మాట్లాడే వాళ్ళు మనుషుల జీవితానికి సంబంధించి బౌద్ధ ధర్మం ఈ బౌద్ధ ధర్మాన్ని ప్రజలందరూ కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా స్వీకరిస్తున్నారు సైన్స్ అట్లాగే హెల్త్ వాళ్ళు మనిషి జీవితాన్ని మెరుగైన పద్ధతిలో ఎట్లా జీవించాలి మానవీయ విర ఎలా ఉండాలి సమాజంలో మనుషులందరికి సంబంధించిన అన్ని రకాల అవసరాలు చేస్తూ ఉంటే ప్రభుత్వ అంశాలను బౌద్ధ ధర్మానికి సంబంధించిన పద్ధతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారు కాబట్టి రాజ్యాంగాన్ని అమలు పరచుకోవడం ద్వారా సమాజంలో ఉండేటువంటి రుగ్మతల్ని తొలగించి మానవీయ పద్ధతిలో చేసుకోవాల్సి వస్తుంది దానికోసం ప్రజలందరూ కూడా బౌద్ధాన్ని తెలుసుకోండి బౌద్ధాన్ని స్వీకరించండి బౌద్ధాన్ని ఆచరించండి అనేటువంటి దానితో మరియు కార్యక్రమాన్ని చేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ నుంచి ఆర్టీసీ ఆర్టీసీకి పోవాలను వరుసగా చెప్పుకుంటూ చిన్నగా మనం చెప్పుకుంటూ పోతాం ఆ నాగేశ్వర గారి కరెక్ట్ అలాగే